మాజీ మంత్రి పుల్లారావు కుమారుడు అరెస్ట్ అంటూ కూడా జీఎస్టీ ఎగవేశారని ఎస్టీఆర్ఐ ఫిర్యాదు, కేసు నమోదు చేసిన మాచవరం పోలీసులు అర్ధరాత్రి హైడ్రామాతో ఆయన అరెస్ట్ చేసి బెజవాడికి తరలించారు. సో అదేవిధంగా పొద్దుపోయేదాకా ఆచూకీ చెప్పకపోవడంతో సిపి ఆఫీస్ వద్దే టీడీపీ శ్రేణుల నిరసన అంటూ కూడా చూస్తున్నాం. అర్ధరాత్రి వేళ న్యాయాధికారి ఎదుట హాజరు చేశారు. సో పత్తిపాటి పుల్లారావు ఇతర నేతల ఆందోళన అనే అంశాన్ని ప్రధానంగా హైలైట్ చేస్తున్నారు. నిన్న జీఎస్టీ ఎగవేత కేసు అని చెప్పి భయంకరంగా తన కొడుకు మీద ఒక కేసు మోపారంటూ కూడా పుల్లారావు మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం జరిగింది. ఆయన కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు. తన కొడుకుని ఇప్పటిదాకా అరెస్టు పేరుతో తీసుకెళ్లి టెన్ అవర్స్ పైగా కావాల్సిన ఎటు తీసుకెళ్లారో తెలియట్లేదు అనే అంశానికి సంబంధించి ఇక్కడ పుల్లారావును చూసినట్లయితే చిలకలూరుపేట నుంచి ఆయన సుదీర్ఘకాలం ఎమ్మెల్యేగా పనిచేశారు. గతంలో రెండు వేల పద్నాలుగులో ఆయన మంత్రిగా కూడా పనిచేశారు, వ్యవసాయ శాఖ అండ్ సివిల్ సప్లైస్కు. అలాంటి మంత్రి ఆయన. సో ఆయన ఓడిస్తూ గత ఎన్నికల సమయంలో విడదల రజనీ అక్కడ ఎమ్మెల్యే అయి ఉన్నారు. ఇప్పుడు ఆవిడ కూడా మంత్రిగా ఉన్నారు. ఆవిడ పనికిరాదంటూ వెస్ట్కి కూడా పంపించున్నారు. స్థానికంగా రాజేష్ నాయుడు అనే ఒక కొత్త వ్యక్తికి అక్కడ టికెట్ ఇచ్చున్నారు జగన్మోహన్ రెడ్డి. కానీ చిలకలూరుపేటలో వన్ సైడ్ వేవ్ పుల్లారావుకే కనిపిస్తుంది. పుల్లారావు మరోసారి గెలవబోతున్నారన్న సర్వేలు కూడా వస్తున్నాయి, స్థానికంగా ప్రభుత్వం చేయించుకుంటున్న సర్వేల్లో కూడా. అందుకే ఏదో రకంగా ఇప్పటిదాకా అయితే గుంటూరు జిల్లా నేతలందరినీ కూడా అరెస్ట్ చేయడం కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం కానీ జరుగుతూ వచ్చింది టీడీపీ నేతలు. ఆల్మోస్ట్ దీనికి ఎవరు ఎగ్జామ్షన్ కాదు. సో ఇక్కడ ఏదైతే ఒక స్ట్రాంగ్ ఫోర్స్గా ఉన్నారు పుల్లారావు, జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా కూడా చేశారు, టీడీపీకి అండగా కూడా నిలబడుతూ వచ్చారు. అలాంటి నేతకు సంబంధించి ఆయన కొడుకును అరెస్ట్ చేసే విధంగా అర్ధరాత్రి ఒక హైడ్రామాకైతే తెరదీసింది అనుకోవాలి జగన్మోహన్ రెడ్డి సర్కారు. అది కూడా అసలు కేసే లేని చోట ఒక కేసును క్రియేట్ చేసి జీఎస్టీకి పన్ను ఎగవేశారంటూ కూడా ఆయన అరెస్ట్ చేసే ప్రయత్నం అయితే జరిగింది. సో జీఎస్టీ ఎగవేశారని ఎస్టీఆర్ఐ ఫిర్యాదు, కేసు నమోదు చేసిన మాచవరం పోలీసులు గుంటూరులో అరెస్ట్ చేసి బెజవాడకి తీసుకెళ్లారు. పొద్దుపోయేదాకా ఆచూకీ చెప్పకపోవడంతో సిపి ఆఫీస్ వద్ద అటు పుల్లారావుతో కలిసి మిగతా టీడీపీ నేతలంతా కూడా అక్కడ ధర్నా చేసే ప్రయత్నం అయితే జరిగింది. సో ఆ స్థాయిలో మానసికంగా కూడా నేతల్ని వేధిస్తున్నారు, తమ మాట వినని వాళ్ళను, తమ వైపు రాని వాళ్ళను, లేకపోతే రేపు ఎన్నికల సమయంలో టీడీపీ కోసం అండగా నిలబడతారనుకున్న నేతలను అటు మానసికంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే జరుగుతోంది. అందుకే ఈరోజు ఆ పుల్లారావు కూడా సాఫ్ట్ టార్గెట్ అయ్యారని అనుకోవాలి. యాక్చువల్గా ఆ స్థాయిలో పుల్లారావు వైసీపీ మీద విమర్శలు చేసిన సందర్భం అయితే లేదు. గత నాలుగున్నరేళ్లలో తన పనేదో తాను సోలోగా చేసుకుంటూ వెళ్తున్నారు. ఒక వివాద రహితుడిగా కూడా ఆయనకు పేరుంది. ఆ స్థాయిలో పుల్లారావు ఇప్పుడు ఎన్నికల సమయంలో మాత్రం కాన్స్టిట్యుయెన్సీ మీద ఫోకస్ పెట్టారు. ఆయనకు వన్ సైడ్ వేవ్ అయితే అక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే ఈ రకంగా ఆయన హెరాస్ చేసే ప్రయత్నం. ఎందుకంటే తన కొడుకుని జైల్లో పెట్టి ఆయన చుట్టూ జైలు చుట్టూ తిప్పిస్తూ ఉంటే ఈరోజు ఆయన ఎన్నికల ప్రచారంలో కూడా ఆయన కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ పాల్గొనే అవకాశం ఉండదు, ఒక మెంటల్ పీస్ కూడా ఉండదు ఆయనకి. సో అందుకని ఆ స్థాయిలో ఈరోజు పుల్లారావుని కాకుండా ఆయన కొడుకుని కూడా టార్గెట్ చేసే ప్రయత్నం అయితే జరిగింది. ఇది ఒక పొలిటికల్ డ్రామాగానే చూడాలి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి. మరి మొత్తం టీడీపీ క్యాడర్ అంతా కూడా, టీడీపీ నేతలంతా కూడా ఆయనకి నిన్న అండగా నిలబడ్డారు. ఈ వార్తను ప్రధానంగా ఆంధ్రజ్యోతి హైలైట్ చేసింది.